ఒక సంస్థ అభివృద్ధి చెందాలంటే కేవలం భవనాలు, సాంకేతికత అంటే సరిపోదు. అంకిత భావంతో పనిచేసే సిబ్బంది ఉండాలి. మనం ఒక విశిష్టమైన వ్యక్తి, యూనియన్ బ్యాంక్ కుటుంబంలో చెరగని ముద్ర వేసిన చంద్రమోహన్ పదవి విరమణ బాధాకరమైన విషయమే కానీ ఉద్యోగంలో ఒక భాగం రిటైర్మెంట్ అని యూనియన్ బ్యాంక్ చీఫ్ మేనేజర్ రమేష్ నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా యూనియన్ బ్యాంక్ చీఫ్ మేనేజర్ రమేష్ నాయుడు మాట్లాడుతూ, చంద్రమోహన్ 31 సంవత్సరాలు సుదీర్ఘ ప్రస్థానంలో ఒక్క రీమార్క్ కూడా లేకుండా క్రమశిక్షణతో విధులు నిర్వర్తించడం సామాన్యమైన విషయం కాదని ఆయన పేర్కొన్నారు.
ఏమంటా? గులాబీ షర్ట్ వేసుకుని అదే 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 అందాం లోపల అనుకున్నా సార్.
సంవత్సరము 31 రోజులు నేను ఆంధ్రా బ్యాంక్ లో ఉన్నప్పుడు జాయిన్ అయిన 1996 యూనియన్ బ్యాంక్ మెర్జ్ అయింది ఇప్పుడు. అయినా తర్వాత ఉన్నత అధికారులు, రీజనల్ ఆఫీస్ కానీ, మన బ్రాంచ్ హెడ్స్ కానీ, బ్రాంచ్ స్టాఫ్స్ కానీ అందరూ కోఆపరేషన్ గా ఉంటూ నన్ను గత 14 సంవత్సరాల నుంచి ఇంతవరకు నేను ఏ విధమైన ఆటుపోటు ఏమీ లేకోకుండా నా విధి నిర్వహణలో నేనంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాను. అది గుర్తింపు తెచ్చుకోవడానికి కారణము ఆంధ్రా బ్యాంక్. ఆంధ్రా బ్యాంకులో పనిచేస్తున్న ఎగ్జిక్యూటివ్స్, తర్వాత బ్రాంచ్ మేనేజర్స్ దగ్గర ఇప్పటికి కూడా నేను నలుగురు మేనేజర్స్ దగ్గర చేశాను. నేను ఆదోనిలో 3 సంవత్సరాలు చేశాను. ఇక్కడ నాకు 10 సంవత్సరాలు పూర్తి అయిపోయి 11 సంవత్సరాలైంది. దీర్ఘకాలంలో ఏ విధమైన ఆటుపోటు లేకోకుండా నాకు బ్రాంచ్ స్టాఫ్ కానీ, కస్టమర్స్ కానీ, ఏ విధమైన కానీ వేరే అకేషన్స్, అలిగేషన్స్ ఏవి లేకోకుండా నా విధి నిర్వహణలో నేనంటూ ఒక మైలురాయిలాగా నేను ఒక బాట వేసుకున్నాను. నేను ఆ బాటలోనే నేను నడుస్తున్నాను. సర్వీసు, బ్యాంక్ ఈ రెండు నేను నమ్ముకున్నాను. నిజాయితీని నమ్ముకున్నాను, పేరును నమ్ముకున్నాను. మనము డబ్బు సంపాదించుకోవచ్చు, కోట్లు సంపాదించుకోవచ్చు, పేరు సంపాదించుకోలేము, గౌరవం సంపాదించుకోలేము. ఇది నా నిర్ణయం. ఈ బాటలోనే నేను ప్రయాణిస్తాను, ఈ బాటలోనే నేను ఉంటాను. Thank you.
కస్టమర్ల మన్నలను కానీ, పై అధికారుల మన్నలను కానీ, బ్యాంక్ అభివృద్ధికి కానీ, ఈ బ్రాంచ్ అభివృద్ధికి కానీ చాలా తోడ్పాటు అందించారు. ఇంతమంది స్టాఫ్, కస్టమర్స్, ఇంతకుముందు పనిచేసిన బ్రాంచ్ ఉండే స్టాఫ్ కూడా ఇక్కడికి ఈయన పదవి విరమణ కోసం వచ్చారంటే ఆయన సేవలు మరవరానివి. అతను ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, సెకండ్ ఇన్నింగ్స్ ఉండాలని పదవి విరమణ తర్వాత మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి అందరికి. సార్ రమేష్ నాయుడు అండి, chief manager, Ashok Nagar branch.
ఈ బ్యాంక్ నుంచి నేను చాలా లబ్ధి పొందాను. 65,000 లోన్తో స్టార్ట్ అయ్యి ఈ రోజు 65 లక్షల లోన్ వరకు కూడా నేను ఈ బ్యాంకును ఉపయోగించుకుంటున్నాను. ఈ బ్యాంక్ అంటే నాకు చాలా గౌరవం. ఒక్కరోజు బ్యాంక్ రాకపోతే అది ఏదో లోటు లాగా కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ సేవలు అలా ఉంటాయి. బ్యాంక్ మేనేజర్ కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, చంద్రమోహన్ కానివ్వండి, చాలా మంది పరిచయంతో బ్యాంకు అభివృద్ధి కొరకు వీళ్ళంతా చాలా కష్టపడినారు. ఇప్పుడు ఏదో 140 కోట్ల